మాజీ మాజీ సాబ్జీ వచ్చారా? అదేంటి మాజీ, పొద్దున పెట్టిన ఫలారం ఇంకా తీసుకోలేదు. మీరెంత నీరసంగా ఉన్నారో మీకు తెలియడం లేదు. ఆగండి, కనీసం ఈ పళ్ళైనా తీసుకోండి మాజీ.
నాకు ఇప్పుడు అవేమీ వద్దు రద్దు. నేను ఆ పండరీపురం వెళ్ళి ఆ పండరీనాథుని దర్శించుకునే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టనని మొక్కుకున్నాను.
మరి ఈ విషయం సాబ్జీతో చెప్పారా మాజీ?
ఇంకా లేదు రాజు, సాబ్జీ వస్తారుగా, రాగానే చెప్పేస్తాను.
ఓ అలాగా మాజీ, మీ పండరీపురం టూర్ గురించి సాబ్జీ వచ్చాక నేను చెప్తాను. కానీ మీ పరిస్థితి చూస్తే సాబ్జీ నన్ను కోపడతారు మాజీ. కనీసం మీరు రోజు తీసుకునే తులసి నీళ్ళైనా తాగేట్టు చేస్తాను మాజీ.
అమ్మా, భోజనం పట్టించి వెంటనే మనం మీటింగ్కి వెళ్ళాలి.
ఏమిటమ్మా అలా ఉన్నావు?
ఎంతో బాగా రద్దు మాజీకి ఏమైంది చెప్పురమ్మా, మాజీకి ఏమైంది?
ఈ మీటింగ్ అయిన 3 రోజుల నుంచి మాజీ ఏమి తీసుకోవట్లేదు సాబ్జీ.
ఏంటి 3 రోజుల నుంచి ఏం తింటాం లేదా? ఎందుకని? ఏరమ్మా? అరే ఈ మూట ఏమిటి? అరే ఎవరు ఏం మాట్లాడిపోతే నాకేం తెలుస్తుంది?
సాబ్జీ, నాదో కోరిక ఉంది, తీరుస్తారా?
ఏమిటమ్మా ఇవాళ కొత్తగా మాట్లాడుతున్నావు?
తీరుస్తానంటేనే చెప్తాను.
సరే, తీర్చగలిగితే తప్పకుండా తీరుస్తాను, చెప్పు.
చెప్పండి అమ్మా, అయ్యగారు తీరుస్తానంటున్నారు కదా, చెప్పండి.
ఏం కావాలో చెప్పు, అడుగు, చెప్పురమ్మా.
ఏం కావాలంటే ఏం చెప్పమంటారండి?
అమ్మా,
మీకు తెలుసు కదా. పుట్టిన బిడ్డలు పుట్టినట్టే పురిట్లోనే పోతూ ఉంటే తల్లిగా నేనెంత గర్భశోకాన్ని అనుభవిస్తానో ఎలా చెప్పమంటారండి? ఉన్న ఒక్కగానొక్క బిడ్డ యశ్వంత్ వాడు అస్తమాను అనారోగ్యం పాలవుతుంటే తల్లిగా నేనెంత తల్లడిల్లిపోతున్నాను, ఏమని చెప్పమంటారండి? అంతేకాకుండా మీరంటే గిట్టని వాళ్ళు, మీ ఉద్యమాలంటే పడని వాళ్ళు మిమ్మల్ని చంపుతాం పొడుస్తామంటుంటే నేనెంతగా అల్లాడిపోతున్నాను, ఏమని చెప్పమంటారండి?
అందుకే అందుకే
అందుకే ఈ కష్టాలన్నీ గట్టెక్కేందుకే నన్ను ఆ పండరీపురం పంపించరు.
చూడరమ్మా, నన్ను చంపుతాం పొడుస్తాం అన్న వాళ్ళు నన్ను చంపారా పొడిచారా? ఏం రత్తు
మళ్ళీ ఎవరేం చేస్తావు సార్? నేను ఉన్నానుగా.
విన్నావుగా? రత్తు నా వెంట ఉన్నారు. యశ్వంత్ ఆరోగ్యం చేద్దావా? మంచి డాక్టర్ చూద్దాం, సరేనా? పద భోజనం చేద్దాం పద.
మీరు నన్ను పండరీపురం పంపిస్తానంటేనే నేను భోంచేస్తాను.
నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. చూడు, నువ్వు ఆ గుడి దగ్గరికి వెళ్తే గుడి గడపలో కూడా రానివ్వరు. ఆ గుడి కట్టింది నీలాంటి నాలాంటి వాళ్ళ కోసం కాదు. అందులోనూ నువ్వు అక్కడికి వెళితే నీకు దొరికేది ఆ పండరీనాథుడు దర్శనం కాదు, అవమానాల మూట. వద్దురమ్మా వద్దు, పద భోజనం చేద్దాం పద.
అంటే నాకు పిల్లలు
ఏమిటి రత్తు చెప్పు.
మీకోసం కాకపోయినా అమ్మగారి ఆరోగ్యం కోసమైనా మీరు ఓనండి సాబ్జీ. మా అందరి కష్టాలు మీలో కనిపిస్తాయి, మీ కష్టాలు మాది ముఖంలో కనిపిస్తాయి. అమ్మగారి ఆరోగ్యం కోసమైనా ఒక్కసారి ఓరండి సాబ్జీ, ఓరండి.
లేదు రత్తు, మీ మాజీ అక్కడికి వెళ్తే తనకేదైనా అవమానం జరిగితే నేను భరించలేనయ్యా. వద్దు చెబితే అర్థం చేసుకోవాలని.
అలాంటిదేమీ జరగదు.
ఆ గుడి కట్టింది నీలాంటి నాలాంటి వారి కోసం కాదు, అగ్రవర్ణాల వారి కోసం. ఆ గుడి దగ్గరికి వెళ్తే గుడి సార్ కూడా రానివ్వను నిన్ను. అందులోను నువ్వు నా భార్య తెలిస్తే అసలు దాని రమా అర్థం చేసుకో. చూడు, కోట్లాది మంది పీడిత ప్రజలకు సేవ చేసుకుంటూ మన ఇంటినే పండరీపురంగా మార్చుకున్నాం. ఇక నుంచి నీకు మన ఇల్లే పండరీపురం, సరేనా?
అమ్మా, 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 అమ్మా,
పండరీపురం, పండరీపురం, పండరీనాథుడేడి?
అమ్మా,
పండరీనాథుడు,
అమ్మా, ఏమిటమ్మా? రామా, ఇచ్చిరమ్మా, పద భోంచేద్దాంలే. అంటే ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. మనిషి శరీరంలో ఏ అంగం అనారోగ్యం పాలైనా మొత్తం మనిషి అనారోగ్యం పాలవుతాడు. వర్ణాశ్రమ ధర్మ పేర అన్ని వర్గాల స్త్రీలను అణగదొక్కే అంశాన్ని అన్ని రకాలుగా అణగదొక్కాలో అన్ని రకాలుగా అణగదొక్కుతూ చట్టం పేర, ధర్మం పేర, ఆచారం పేర చట్టాన్ని నిర్మాణం చేసి ఉంచారు. ఈ భారతదేశంలో స్త్రీకి స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం అందని కొళ్ళే. అవి అందించడం కోసం హిందూ కోడ్ బిల్లు.
బుద్ధ భగవానునికి వందనలు చేస్తూ ఈ అక్టోబర్ 14 సువర్ణ అక్షరంతో లిఖింపబడిన దినమని మనం చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు తలపెట్టిన ఈ ధమ్మ చక్ర పరివర్తనం ఒకే రోజు ఇన్ని లక్షల మందితో జరగడము ప్రపంచ మత మార్పిడి చరిత్ర గతినే మార్చివేసిన దినం.
ఇది ఒక అద్భుతం. ఈ అద్భుతాన్ని సృష్టించిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర.
Babasaheb Ambedkar, Babasaheb Ambedkar, Babasaheb Ambedkar.
నాలుగు చెరువుల నుంచి వచ్చిన లక్షలాది మంది సోదర సోదరీమణులకు ఇందు మూలంగా తెలియపరచడం ఏంటంటే, ఆనాడు అంటే 20 ఏళ్ల క్రితం యోల మహాసభ యందు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రకటించిన ప్రకటన నేడు సాకారమవుతుంది. నేను ఈ హిందూ మతాన్ని వదిలివేస్తున్నాను అని ఆ రోజు ఆ మహాత్ముడు ప్రకటించగానే ఇక్కడ క్రైస్తవులు, ఇక్కడ మహమ్మదీయులు, ఇక్కడ సిక్కులు, పార్సీకులు వారిని వారి వారి మతంలో చేరవలసిందిగా ఎన్నో రకాలుగా ప్రలోభపెట్టారు. కానీ ఆ మహాత్ముడు బౌద్ధాన్ని ఎన్నుకొని భారతదేశ చరిత్రకారులయ్యారు. ఈ బౌద్ధాన్ని ఎంచుకోవడం మూలంగా మనకు చైనా, బర్మా, నేపాల్ దేశాలతో పాటు ప్రపంచంలో బౌద్ధాన్ని ఆచరిస్తున్న దేశాలందరి సహకరిస్తున్నాయని, మరి మన బౌద్ధ మతము ఎల్లప్పుడూ నేను అండగా ఉంటానని, దీనికి ఎల్లప్పుడూ అండగా ఉంటూ ఉంటానని ప్రమాణం చేస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై భీమ్, జై బుద్ధ. ఇప్పుడు పేదల పెన్నిది మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి యొక్క అమూల్య సందేశం ఇవ్వవలసిందిగా మనం చేస్తున్నాం.
Babasaheb Ambedkar, Babasaheb Ambedkar, Babasaheb Ambedkar, Babasaheb Ambedkar.
Tathagata Gautama Buddha, భక్తి ఉద్యమ తత్వవేత్త సంత్ కబీర్, సాంఘిక విప్లవ జ్యోతి మహాత్మా జ్యోతిబాఫులే, వేదికను అలంకరించిన ప్రముఖ బౌద్ధ భిక్కు చంద్రమణి గారికి, కలకత్తా నుంచి విచ్చేసిన బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా కార్యదర్శి శ్రీ బలి సిన్హా గారికి, నా మీద అభిమానంతో లక్షలాది మంది తరలివచ్చిన మీ అందరికీ కూడా మొట్టమొదటిసారిగా వందనాలు. ఇవాళ నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. దురదృష్టవశాత్తు నేను హిందువుడిగా పుట్టాను, అది నా చేతుల్లో లేనిది. కానీ హిందువుడిగా మాత్రం చావనని నాడు యోలా మహాసభలో చెప్పిన మాటలు నేడు నెరవేరుతున్నందుకు నిజంగా ఆనందంగా ఏ మతమైతే మన అడుగడుగునా అవమానించిందో, కనీసం మనిషిగా గుర్తించ నిరాకరించిందో, అలాంటి మతాన్ని మన మతంగా ఎందుకు చెప్పుకోవాలి? హిందూ మతంలో ఉండటం అంటే ఏదో ఒక కులంలో ఉండటమే, అంటే కోరి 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 బానిసత్వాన్ని అంగీకరించటమే. అలా కాకుండా స్వేచ్ఛ స్వతంత్రాలకు, కరుణా ప్రజ్ఞలకు, హేతుతత్వానికి నిలయమైన బౌద్ధ ధర్మాన్ని, మనిషిని మనిషిగా గుర్తించే మానవ ధర్మాన్ని స్వీకరించడానికి మీలో ఎంతమంది సిద్ధంగా ఉన్నారో ఒక్కసారి చేతులెత్తండి.
బాబా, మేము మీతోనే ఉన్నాం. Ambedkar బాబా, మేము మీతోనే ఉన్నాం. మీ బాటనే నడుస్తాం, మీ మార్గమే ఆచరిస్తాం, మీతోనే ఉన్నాం బాబా.
సంతోషం, సంతోషం, సంతోషం. అసమ సమాజమైన హిందూ మతాన్ని వదిలి నేడు మనం పునర్జన్మించాం. నేటి నుండి ఈ భరతఖండంలో ఏ దోపిడీ పీడన లేని బౌద్ధ మత స్వీకారాన్ని మనం అందరూ కూడా ఆచరిద్దాం. నేటి నుండి నా శేష జీవితాన్ని బౌద్ధ మత వ్యాప్తికి అంకితం చేస్తానని తెలియజేస్తూ మీ అందరికీ బౌద్ధ వందనాలు.
మనకు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి బౌద్ధ దీక్షను ఇవ్వడానికి వచ్చిన ప్రముఖ బౌద్ధ భిక్షువు చంద్రమణి గారు వారు ప్రసంగిస్తూ వారు బౌద్ధ దీక్షను ఇవ్వవలసిందిగా మనం చేస్తున్నాం.
సద్ధర్మాన్ని ఆచరించడానికి విచ్చేసిన మీ అందరికీ, దీనికి కారణభూతులైన శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నా బౌద్ధ వందనాలు. ఈరోజు నాకెంతో ఆనందంగా ఉంది. దేనికో తెలుసా? సుమారు 2500 సంవత్సరాల క్రితం ఈ భారతావనిలో పుట్టిన బౌద్ధ ధర్మం దేశ దేశాలకి వ్యాప్తి చెంది ఆయా దేశాల ధర్మంగా పరిణమిస్తూ మన దేశంలో మాత్రం పూర్తిగా క్షీణించిపోయే దశలో శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధ ధర్మాన్ని స్వీకరించి బుద్ధుణ్ణి, బౌద్ధ ధర్మాన్ని పునరుద్ధరించిన రక్షకుడిగా చరిత్రలో నిలువుంది. ఆ మహానుభావుడికి బౌద్ధ ధర్మాన్ని ప్రసాదించే మహద్భాగ్యాన్ని నాకు కల్పించి నా ఈ జీవన చరమాంకంలో మరిచిపోలేని అనుభూతిని మిగిల్చిన ఆ మహానుభావుడికి వందనాలు సమర్పిస్తున్నాను. మీ అందరి శుభాన్ని కాంక్షిస్తూ ఇప్పుడు నేను శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి బౌద్ధ ధర్మాన్ని ప్రసాదిస్తాను. అటు పిమ్మట ఆయన ఆ ధర్మాన్ని మీకు ప్రసాదిస్తారు. నమో తస్స నమో తస్స అర్హతో సమ్మా సంబుద్ధస్య. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్య. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్య. బుద్ధం శరణం గచ్ఛామి. ధమ్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. సాధు సాధు సాధు.
అలాగే
రిజర్వేషన్ సాధించి పొరపాటు చేశామేమో అనిపిస్తుంది. అవును రత్తు, రిజర్వేషన్ ఫలితాలు పొందుతున్న వాళ్ళు వాళ్ళ సుఖము స్వార్థము చూసుకుంటున్నారు తప్ప రిజర్వేషన్ అందని నిర్భాగ్యుల గురించి వాళ్ళేం పట్టించుకోవటం లేదయ్యా. అదే నన్ను ఎక్కువ బాధిస్తోంది.
అలాగని ఇలా నిద్రాహారంగా మారి మీ ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎలా సాబ్జీ?
ఎంతో శ్రమించి ఈ రిజర్వేషన్ రథాన్ని ఎంతవరకు లాక్కొచ్చాం. దీన్ని వీలైతే ముందుకు తీసుకెళ్ళండి, వెనక్కి లాక్కు రావద్దని మన వాళ్ళందరికీ చెప్పారు. కానీ మనలో కొంతమంది విద్యావంతులు పెద్ద పెద్ద కులాలు చూపించే చిన్న చిన్న ప్రలోభాలకు లొంగి మన జాతికే తీరని ద్రోహం చేస్తున్నారయ్యా. అదే నన్ను ఎక్కువ బాధిస్తోంది.
అందరూ అలాగే ఉంటారనుకుంటే ఎలా సాబ్జీ? మీ ఆశయాల రథాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా మంది ఉన్నారు. మీరేం బాధపడద్దు సాబ్జీ.
నిజమా నిజమా రత్తు? నాకైతే నమ్మకం లేదు. రత్తు, ఇవి గుప్తా అండ్ ధర్మ రాతప్రతులు. దీన్ని పొద్దుటే అచ్చుకివ్వాలి. నువ్వు ఈ రాత్రికి నువ్వు ఇక్కడే పడుకో. చూడు, పొద్దుట లేచాక నీకు చాలా పని ఉంటుంది. పో పడుకో, పో
చాలా పొద్దుపోయింది, మిగిలిన పనులు ఉదయాన్నే చేసుకోవచ్చు. మీరు కాస్త విశ్రాంతి తీసుకుంటే బాగుంటుంది సాబ్జీ.
పో పడుకో.
సాబ్జీ.
ఆ మైక్ పక్కన పెట్టింటే బాగుండే. ఏయ్.
రామ్జీ, భీమ్జీ, సాబ్జీ రాకితే లేరు. సాబ్జీ, పొద్దున్నే నీకు చాలా పని ఉంటుంది, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే పడుకుంటే. ఇదా సాబ్జీ, ఇక మాకు దిక్కెవరు సాబ్జీ?
చూసుకో ఫోటో పట్టు నన్ను తీసుకో క్లోజ్ మళ్ళీ
అయ్యో రాలిపోయినదొక జాతి రత్నము, పారిపోయినదొక విప్లవ జ్యోతి, ఒక ముద్దు బిడ్డను కోల్పోయే భరతమాత ఇక లేదు దళిత జాతికి ప్రియతమనేత.
ఆ మహానుభావుడు మనలాంటి వారి కోసం ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో అవమానాలు సహించాడు. కళ్ళుండి చూడలేక, నోరుండి మాట్లాడలేక, తల వంచి పైకెత్తలేక వేలాది సంవత్సరాలుగా బానిస బ్రతుకులు బ్రతుకుతున్న మనలాంటి వారందరి విముక్తి కోసం ఎన్నో పోరాటాలు చేసి మనకి రాజ్యాంగ హక్కులు కల్పించిన ఆ మహామనిషి మన Ambedkar, మనందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన మనలో ఉన్నాడు, మన మనసుల్లో ఉన్నాడు. ఆయన ఆశయాన్ని అనుసరిద్దాం, ఆయన బాటలో నడుద్దాం. Ambedkar స్ఫూర్తిని మనందరిలో మనసుల్లో నింపుకొని ముందుకు సాగుదాం. బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక్కసారి అందరం హృదయపూర్వకంగా ఆశ్రయ నివాళిని సమర్పిద్దాం ఆ మహామనీషికి, ఆ మహామనిషి బాబాసాహెబ్ అంబేద్కర్. అఖండ విప్లవ జ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్ మనందరి మనసుల్లో శాశ్వతంగా నిలిచిపోయి ఉన్నారు. ఉన్నారు చెన్నైలో కాపురం ఉన్నారు. అందుకని వారు ఈ రోజు రాలేకపోయారు. నిర్వహణ శ్రీమతి జి శాంతకుమారి. వారిని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. జి శాంతకుమారి నిర్వహణ. కొందరి పాత్రలు పాత్రధారులు ఒక్క 2 నిమిషాలు. విధోబా శ్రీ టివి సుబ్బారావు గారు, అలాగే భాస్కర్, వీరు కూడా మీ అందరికీ సుపరిచితులే. టీవీ సీరియల్స్ నటిస్తారు, టీవీ నటులు. ఇలా సుబ్బరాయుడు గారు, ఇందులో చాలా మంది టీవీ నటులు ఉన్నారు ఈ యాక్టర్స్ లో. టీవీ సుబ్బారావు గారు కానీ, మా సుబ్బరాయుడు గారు కానీ. Clerk 1 Shri MS Vasan, MS Vasan గారు ఆస్థానంలో క్లర్క్ 1. కళాకారులు కావాల్సిన చప్పట్లు అని మరోసారి చెప్పక్కర్లేదు. టి పద్మనాభం కొలపెద్ద వ్యాఖ్యానం ఇప్పుడు చదువుతున్నది డప్పు టి సత్యనారాయణ, డప్పు టి సత్యనారాయణ. మరి ఇందాక వ్యాఖ్యానం చెప్పాను కాబట్టి మనం చెప్పక్కర్లేదు, వ్యాఖ్యానం నేనే, ఇందులో కులపెద్ద పాత్ర నేనే వేశాను. ఈ నాటకాన్ని ఆంధ్రప్రదేశ్ లలిత కళామండలి హైదరాబాద్ వారు సమర్పించారు. కాబట్టి నిర్వాహకులకు ఈనాటి Ambedkar ఉత్సవాన్ని పురస్కరించుకొని jaatara జరిపి వారికి అవకాశం ఇచ్చినందుకు వారందరికీ పేరు పేరున మనస్పూర్వకంగా కృతజ్ఞతగా సమాజాన్ని సమర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
మిత్రులు రాజశేఖర్ అమరచింత.
నేలరాలిన మందారాలు మల్లి పువ్వురోరన్నా, నేలరాలిన మందారాలు నింగి గెలిసిన తారా దివ్యలు నేల దిగిరావోరన్నా, నింగి గెలిసిన తారా దివ్యలు యువతలో నా పట్టుదలుంటే ఆశయాలకు ఆయుష్ పోయాలి. నేలరాలిన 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 మందారాలు.
నేను కోరుకునేది ఏంటంటే వేదిక మనది
ఈ వేదికను జరిపించే బాధ్యత కూడా మనదే గుర్తించాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వచ్చే సంవత్సరము ఈ వేదికను ఈ విధంగా కాదు, ఈ గ్రౌండ్ కాదు, అవసరమైతే బహుజనులైన మనము ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము, 15వ jaatara మనమందరం కూడా కలిసి ఈ విధంగానే పనిచేస్తే ఇక్కడ కాదు, జిల్లా పరిషత్ గ్రౌండ్ కాదు, మనం జూనియర్ కాలేజ్ గ్రౌండ్ లో చేయడానికి మీరందరూ సంసిద్ధులు కావాలని సందర్భంగా తెలియజేస్తాం. మన సత్తాను ఇక చాటాలి, రాజ్యం రావాలంటే మరి మీ భక్తులు.